జర నీట్గా ఉండండి ఎవరన్నా. అన్నా. ఏయ్, ఏయ్, అరే, పోయిందా, పోయిందా? అరే, లెక్కని. జర అట్టే ఉండ్రి, జర అట్టే ఉండ్రి, జర అట్టే ఉండ్రి.
ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు అత్యధిక భారీ మెజార్టీతో గెలవబోతూనే ఉన్నారు. ఎందుకంటే మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ఈ భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇవ్వడం వల్ల ఆయనకున్నటువంటి ప్రజల్లో ఆయనకున్నటువంటి చరిష్మా కానీ, ఆ చరిష్మాని మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆయన ఆదేశానుసారం ఉరకలెత్తుకుంటూ భారీ మెజార్టీతోటి గెలిపేయడానికి మేమంతా కంకణబద్దులై ముందుకు సాగుతా ఉన్నాం. ఈనాడు మునుగోడు అసెంబ్లీ వరకే దాదాపుగా మేము 1,00,000 మెజార్టీ ఇవ్వటానికి మేము సంసిద్ధులమై, మా కార్యకర్తలందరము కార్యోన్ముఖులమై మేము ప్రతి గడప గడప తిరుగుతున్న క్రమంలో ప్రజల్లో విశేషమైనటువంటి స్పందన వస్తా ఉన్నది. ఆ స్పందన చూసే మేము భువనగిరి పార్లమెంటులో దాదాపుగా 3 లక్షల మెజార్టీ తోటి మేము ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించబోతా ఉన్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈ రోజు మేము నాంపల్లి పట్టణంలో తిరుగుతుంటే ప్రజల నుంచి బాగా స్పందన వస్తా ఉన్నది. ప్రతి గడపకు వెళ్ళినప్పుడు ప్రతి కార్యకర్త కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తానికి ముందుకు వస్తా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఈ ఆరు గ్యారంటీలు కానీ, ఇప్పుడు ప్రస్తుతము ఇచ్చేటు రైతు బంధు కానీ, ఈ స్కీమ్స్ అన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అంతా బాగా ఈ ప్రజాపాలనని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా మేము నాంపల్లి పట్టణం నుంచి కూడా మేము 14-15 వేల మెజార్టీ నాంపల్లి మండలం నుంచి ఇవ్వడానికి మేము ముందుకు వస్తా ఉన్నాం. అదేవిధంగా కాన్స్టిట్యున్సీ వరకు వస్తే 1,00,000 మెజార్టీ, మునుగోడు పార్లమెంటు కాన్స్టిట్యున్సీ వరకు వస్తే 3 లక్షల మెజార్టీ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.